అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మన రాజ్యాంగం మనకేమిస్తుందో చూసాం కదా. సరే, ఈరోజు టాపిక్ కొంచెం రివర్స్. మనం ప్రభుత్వానికి రాజ్యాంగం ఏం చెప్తోందో, ఎలాంటి ఆదేశాలిస్తోందో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ్నుంచి కథలో ఒక పెద్ద మలుపు అనమాట. ఫోకస్ అంతా ప్రజల మీద నుంచి ప్రభుత్వం మీదకు మారుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇప్పటిదాకా మనం మన హక్కుల గురించి మాట్లాడుకున్నాం, మనకు ఏం రావాలి, ఏం దక్కాలి అని. కానీ ఆర్టికల్ 36 నుంచి కథ పూర్తిగా మారిపోతుంది. ఇక నుంచి ప్రభుత్వానికి పెద్ద పెద్ద ఆజ్ఞలు మొదలవుతాయి. ప్రజల కోసం ఏం చేయాలో చెప్పే ఆదేశాలన్నమాట. మనమిప్పుడు రాజ్యాంగంలో నాలుగో భాగంలోకి ఎంటర్ అవుతున్నాం. వీటినే ఆదేశిక సూత్రాలు అంటారు. ఇంగ్లీష్లో అయితే Directive Principles of State Policy, అంటే DPSP. మన దేశంలో పాలన ఎలా సాగాలో చెప్పే అతి ముఖ్యమైన సూత్రాలు ఇవి. ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఇది కేవలం సలహాలు, సూచనలు కాదు. ప్రభుత్వం ప్రజలకు ఎలా సేవ చేయాలి, న్యాయాన్ని ఎలా కాపాడాలి, పేదవాళ్లని ఎలా ఆదుకోవాలి, ఇలాంటి ఎన్నో ప్రాథమిక ప్రశ్నలకు సమాధానం చెప్పే ఒక పక్కా ఫ్రేమ్వర్క్ ఇది. సరే, రాజ్యాంగం రాజ్యానికి ఆదేశాలు ఇస్తోందని మనకు అర్థమైంది. కాని ఇది మనల్ని ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నకు తీసుకొస్తోంది.
ఈ ప్రశ్నకు సమాధానం మనం సాధారణంగా అనుకున్నదానికంటే చాలా పెద్దది. ఆ రాజ్యం అంటే కేవలం ఢిల్లీలో ఉండే కేంద్ర ప్రభుత్వం మాత్రమే కాదు. ఆ లిస్టేంటో ఓసారి చూద్దాం.
చూడండి, ఈ రాజ్యం అనే పదంలోకి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు మన మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, ఇంకా ప్రభుత్వ కంట్రోల్లో పనిచేసే ప్రతి సంస్థ కూడా వస్తుంది. దీని అర్థమేంటంటే జవాబుదారీతనమనేది ప్రతి స్థాయిలో ప్రతిచోటా ఉంటుంది. మన ఊరి పంచాయతీ దగ్గర్నుంచి దేశ అత్యున్నత న్యాయస్థానం వరకు అన్నీ కూడా ఈ రాజ్యం అనే నిర్వచనంలో భాగమే. అంటే ఈ సూత్రాల పరిధి ఎంత విశాలమైందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆర్టికల్ 360ను మనం ఒక మెయిన్ గేట్ లాగా, ఒక ముఖద్వారంలా ఊహించుకోవచ్చు. నిజానికి ఇది స్వయంగా ఒక రూల్ కాదు, కానీ దీని తర్వాత వచ్చే ఎన్నో ముఖ్యమైన సూత్రాలకు దారి చూపిస్తుంది. అంటే ఆర్టికల్ 36 అనేది కేవలం ఒక డెఫినిషన్ మాత్రమే. కానీ దాని అసలు పర్పస్ ఏంటంటే ప్రభుత్వం ఖచ్చితంగా పాటించాల్సిన కొన్ని కీలకమైన బాధ్యతలకు దారి చూపించడం. అవేంటంటే విద్య, ఆరోగ్యం, న్యాయం, సమానత్వం ఇలాంటివన్నీ. సరే, ఈ లీగల్ విషయాలు పక్కన పెడితే మన రోజువారీ జీవితంలో దీనివల్ల ఉపయోగమేంటి, అసలు దీని అర్థమేంటి చూద్దాం. ఈ పోలిక చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మన ఊర్లో స్కూల్ లేకపోయినా, దగ్గర్లో హాస్పిటల్ లేకపోయినా, మంచి నీళ్లు రాకపోయినా, లేదా ధరలు పెరిగిపోయి జనాలు ఇబ్బంది పడుతున్నా అది మా సమస్య కాదు అని ప్రభుత్వం చేతులు దులుపుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ కనీస అవసరాలు తీర్చడం వారి రాజ్యాంగబద్ధమైన విధి అని ఈ సూత్రాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి.
ఇప్పుడొక చిన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేసుకుందాం. రాజ్యాంగంలో ఉండే సూత్రానికి, మనం రోజూ చూసే క్రిమినల్ చట్టానికి మధ్య తేడా ఏంటి? చాలా స్పష్టంగా చెప్పాలంటే ఆర్టికల్ 36 కింద ఎవరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేరు. ఎందుకంటే ఇది పాలన ఎలా ఉండాలో చెప్పే ఒక సూత్రం మాత్రమే, శిక్ష విధించే నేరం కాదు. సో మళ్లీ చెప్తున్నా, ఆర్టికల్ 360 అనేది కేవలం రాజ్యం అంటే ఎవరో చెప్పడానికే. దానిమీద నేరుగా ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోలేం. అయితే దాని అర్థం ఇది శక్తిలేనిది అని అస్సలు కాదు. అసలైన శక్తి ఇక్కడి నుంచే మొదలవుతుంది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ సమాచారం ఒక సాధారణ పౌరుడికి ఎలా ఉపయోగపడుతుంది? దీన్ని మనం ఒక ఆయుధంగా ఎలా వాడుకోవచ్చు?
ఆర్టికల్ 36 మీద మనం నేరుగా కేసు వేయలేకపోవచ్చు. కానీ అది మనకు పరిచయం చేసే ఆదేశిక సూత్రాలు చాలా పవర్ఫుల్. ప్రభుత్వం తన విధులను సరిగ్గా చేయనప్పుడు ఆ సూత్రాలను మన ప్రాథమిక హక్కులతో జతచేసి కోర్టులో ప్రభుత్వాన్ని నిలదీయవచ్చు. ఇది ప్రజల చేతిలో ఉన్న ఒక చాలా పెద్ద ఆయుధం.
కాబట్టి ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదే. ఆర్టికల్ 36 అనేది ఒక ఎంట్రన్స్ మాత్రమే. కానీ అది ఈ దేశం ప్రజల కోసం ఎలా నడవాలో ప్రభుత్వానికి చెప్పే మెగా ఆర్డర్స్కి దారి చూపిస్తుంది. ప్రభుత్వం అనేది ప్రజలకు యజమాని కాదు, ఒక సేవకుడు అని గుర్తుచేసే గొప్ప ఆజ్ఞలకు ఇదే నాంది పలుకుతుంది.